నిన్న ఉదయం నుంచి ప్రారంభమై నిన్న అమ్మవారి దర్శనము కొన్ని వేలాది మంది భక్తులు దర్శించుకోవడం, సాయంత్రం పలారం బండ్ల ఊరేగింపులు, పొద్దున్నే భవిష్యవాణి రంగం కార్యక్రమం జరిగింది. బలిగంప తర్వాత అంబారి ఊరేగింపు మరి ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. మళ్ళీ సాయంత్రం పలారం బండ్ల ఊరేగింపులు. కానీ పండుగ అనేది నిర్బంధాల మధ్యన జరగద్దు. పండుగ అనేది నిర్బంధాల మధ్యన జరిగితే భక్తులు ప్రజలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పండుగ అనేది స్వేచ్ఛగా భక్తులు అమ్మవారిని దర్శించుకునే విధంగా ఉండాలని చెప్పి మనం అనేక సంవత్సరాల నుంచి అందరి కోఆర్డినేషన్తోని బ్రహ్మాండంగా చేస్తున్నటువంటిది కూడా అందరికీ తెలిసిందే. 2014లో తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్ర పండుగగా వచ్చిన తర్వాత ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా చేపట్టడం జరిగింది. అయితే ప్రజలందరూ భక్తులందరూ సంతోషంగా ఉండే విధంగా మరి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క పండుగని జయప్రదం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, సహకరించినటువంటి స్థానిక ప్రజలకు, వివిధ ఆర్గనైజేషన్లకు, మరి అదేవిధంగా అధికారులకు కూడా నేను సంపూర్ణంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఎండోన్మెంటు దేవాలయంలో పనిచేసేటువంటి ప్రతి కుటుంబానికి, దాంతోపాటు ట్రస్టీ సభ్యుల కుటుంబాలకు, ఇక్కడ ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నేను చివరగా చెప్పేది ఒకటే, పండుగలు జాతరలు అనేది నిర్బంధాల మధ్యన జరగద్దు. స్వేచ్ఛగా భక్తుల సమక్షంలో, ప్రజల సమక్షంలో వాళ్ళకు ఆటంకాలు ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు జరగాలి. కానీ నిర్బంధాలు చేయడం మూలాన ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఇంత పెద్ద పండుగ జరిగేటప్పుడు నిన్న ఉదయం 3:30 నుంచి ఏమేం జరిగింది, మధ్యాహ్నం ఏం జరిగింది, 4 గంటలకు ఆరతి ఇచ్చేటప్పుడు ఏం జరిగింది. కానీ ఒక ఛానల్లో మాత్రం నిన్న ఉదయం 4:10 బ్రహ్మముహూర్తం అంట. ఎవరు చెప్పారు మీకు బ్రహ్మముహూర్తం అని? ఎవరు చెప్పారు? ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఇక్కడ ఈ అమ్మవారి ఆలయం అనేది 3 గంటల రాత్రి. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు 3 గంటలకే వస్తుండే.
అయితే 3 గంటలకు మరి మొదటి పూజతోనే ప్రారంభమయ్యేటువంటి కార్యక్రమాలు నిన్న డిలే జరిగింది. మరి మధ్యాహ్నం కూడా ఆరతి జరిగేటప్పుడు కూడా డిలే జరిగింది. కాబట్టి నేనేమంటా అంటే అందరం కూడా సమన్వయంతో జాతరని బ్రహ్మాండంగా జయప్రదం చేసుకోవాలి. ఇక పండగ పూట ఒకరి మీద విమర్శలు చేయడం అనేది కరెక్టు కాదనేటువంటి భావనతోని పలారం బండ్ల ఊరేగింపులు కూడా చాలా ఆటంకాలు జరుగుతున్నాయి. దయచేసి ఆ ఆటంకాలు లేకుండా యథావిధిగా, ఎందుకంటే లక్షలాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అందరూ సంతోషంగా చేసుకోవాలని చెప్పి అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.